హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక సూపర్ ఎమ్మి టేస్టీ laddoo రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ laddoo స్పెషాలిటీ ఏంటంటే, ముఖ్యంగా ఈ చలికాలంలో ఇలాంటి laddoo రెసిపీస్ కానీ చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు మంచి ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుందండి. హెల్త్ పరంగా చాలా చాలా మంచి laddoo. పైగా ఈ లడ్డుని ఎక్కువగా ఏంటంటే నార్త్ సైడ్ వాళ్ళు చేసుకొని తింటుంటారు. సో ప్రెగ్నెంట్ లేడీస్ కానీ పిల్లలకి కానీ చక్కగా మంచి పోషక విలువలు ఉన్న immunity booster laddoo అంటారు. కొంచెం చిన్న మార్పులు చేసి మన తెలుగు వారికి నచ్చేలాగా ఈ లడ్డునైతే నేను చేశాను. ముఖ్యంగా పిల్లలకండి, పిల్లలకి ఈ laddoo పెట్టండి. ఈ చలికాలంలో జలుబు, దగ్గు, రొంప, ఇమ్యూనిటీ తగ్గి పిల్లలు ఇబ్బంది పడుతుంటారు, పెద్దవాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరికైనా కూడా అన్ని వయసుల వారికి ఈ laddoo అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి దీంట్లో వేసిన పదార్థాలు మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది ఇది ఎంత హెల్దీ laddoo అనేది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, laddoo అయితే ప్రిపేర్ అయిపోయింది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. కాకపోతే ప్రతి పదార్థం మన వంటింటిలో దొరికే పదార్థాలతోనే దీన్ని తయారు చేయబోతున్నాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా వచ్చి పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఇలాగ నేను మెజర్మెంట్స్ చెప్తున్నానండి, నా దగ్గర మెజర్మెంట్ కప్స్ ఉన్నాయి కాబట్టి. సో ఒక కప్పు మినపగుళ్ళు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉన్నా కూడా ఆ పొట్టు మినపప్పుని ఇలా వాడుకొని చేసుకోవచ్చు. దీన్ని నూనె లేకుండా సిమ్లో పెట్టుకొని పోయి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా రంగు మారి మంచి వాసన అనేది వస్తుంది. మనము సున్నుండలు చేయడానికి ఎలా వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి చక్కగా ఆరాలి. తర్వాత ఇందులోకి ఇలాగా పావు కప్పు అండి ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని జస్ట్ మనం మిక్సీ పట్టేసుకుంటే పొడి అవుతుంది. ఈ పొడిని కూడా ఇలాగ వేయించి తీసి పెట్టుకోవాలండి. తర్వాత ఇందులోకి గసగసాలు, ఇవి ఏంటంటే జస్ట్ ఆ ప్యాన్ హీట్కి వేడెక్కిపోతాయి. ఇది వచ్చి ఒక స్పూన్ తీసుకున్నాను ఈ గసగసాలని. ఈ గసగసాలు కూడా ఇలా రంగు మారేంత వరకు ఇలా వేంపేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నెయ్యి అండి, నేను ఒక 2 స్పూన్ల నెయ్యి అనేది వేస్తున్నాను. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోబోతున్నాం. చూడండి, పావు కప్పు బాదం పప్పు ఒక పావు కప్పు తీసుకున్నాను. తర్వాత పావు కప్పు జీడిపప్పు, ఇది గుండు జీడిపప్పు అనమాట. సో బద్దపప్పు కాకుండా గుండుది తీసుకున్నాను. ఇది కూడా ఒక పావు కప్పు తీసుకున్నాను. ఇవి చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత ఇవి వచ్చి దోస గింజలు అంటాం కదండి, బయట మనకి సూపర్ మార్కెట్స్లో అమ్ముతుంటారు. ఈ దోస గింజలు వచ్చి ఒక పావు కప్పు, మూడు పావులు కప్పులు తీసుకున్నానండి. అవి వేయించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని గోండ్ అంటారండి, మనకి డీమార్ట్లో దొరుకుతుంది. ఇది ఇలాగ నేతిలో వేసి వేయించగానే పాప్కార్న్ లాగా బాగా ఉబ్బుతాయి అనమాట. సో ఈ గోండ్ అనేది ఈ లడ్డూకి స్పెషల్ అనమాట. సో దీన్ని మిస్ చేయకుండా తీసుకోండి. సో ఇది మీకు డీమార్ట్లో దొరుకుతుంది. ఇది కూడా ఒక పావు కప్పు. ఇలాగా ఈ గోండు మొత్తం ఒకేసారి వేయించకుండా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ వేయించుకోవాలండి. సో మొత్తానికి ఇంత అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇది పూల్ మక్కన, సో ఇది కూడా మీకు డిమార్ట్ స్టోర్లో దొరుకుతుంది. ఇది కూడా మనం మినపప్పు ఎంత తీసుకున్నామో అదే కప్పుతో పూల్ మక్కన తీసుకోవాలి. సో వీటిని కూడా ఇలాగా బొరబొరలాడుతూ క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మళ్ళీ 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందాక మనం మినపప్పు వేయించుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టేసుకోవాలండి ఫైన్ పౌడర్గా. ఆ మిక్సీ పట్టుకుని ఈ నేతిలో అయితే వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు, కాస్త రంగు మారేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత మనం తీసుకున్న డ్రై నట్స్ అంటే బాదాము, ఇంకా జీడిపప్పు, దోస గింజలు, ఒక 5 ఇలాచి చేసి ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా కలిపేసుకోవాలి. పొయ్యిని సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని తర్వాత పూల్ మక్కనాన్ని కూడా పౌడర్ చేసి వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న గోండు ఉంది కదా, వేయించి తీసుకుంది, అది కూడా పౌడర్ చేసి మొత్తం దీంట్లోకి కలిపేసేసుకోవాలండి. డ్రై పౌడర్స్ అన్నీ కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు అది ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే ప్యాన్లోకి బెల్లం అయితే వేస్తున్నానండి. ఈ బెల్లం వచ్చి పావు కేజీ బెల్లం అండి. సో మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే పావు కేజీ సరిపోతుంది. కొంచెం తక్కువ కావాలంటే ఒక 50 గ్రాములు తగ్గించుకోండి. దీంట్లో ఒక 4-5 స్పూన్లు నీళ్ళు అనేది వేసుకొని ఈ బెల్లం అంతా ఇలా చక్కగా కరిగేలాగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా బుడగలు వచ్చి ఉడుకుతున్న సమయంలో ఎండు కొబ్బరి మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఎండు కొబ్బరి పొడి అనేది వేసుకోవాలి. తర్వాత ఇది వచ్చి ఒక స్పూన్ సొంటి పొడి అండి. సొంటి ఉంటుంది కదా మన ఇళ్లలో, ఆ సొంటిని అలా గ్రేట్ చేసి పొడి అయితే తీసుకున్నాను. సొంటి పొడి ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో దాని ఉపయోగం అంతా ఇంత కాదు, మేలు చేసే మేలు. సో దాన్ని మిస్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ డ్రై పొడులన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అది ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం సిరప్ అనేది పోసుకోవాలి. బెల్లం తీగ పాకము, ముదురు పాకం అనేది ఏం లేదండి, జస్ట్ కరిగి అవన్నీ కలుపుకున్న తర్వాత వేసుకోవాలి. తర్వాత ఇందులోకి గసగసాలు, ఇంకా ఎండు ద్రాక్ష, కొంచెం దోస గింజలు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు వేడి మీద ఉంది కదా, ఇలా స్పూన్తో అయితే కలిపేసుకొని తర్వాత కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డుల్లాగా చుట్టేసుకోవడం అంతేనండి. మన gond laddoo అయితే రెడీ అయిపోయింది. చలికాలంకి ఎక్సలెంట్ laddoo recipe అండి. పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి చాలా చాలా హెల్దీ రెసిపీ ఇది. immunity booster laddoo అని కూడా అనొచ్చు. సో దీంట్లో వేసిన ప్రతి పదార్థం మనకు బయట దొరుకుతుంది మార్కెట్లో. సో తెచ్చి చక్కగా పిల్లలకి ఈ రెసిపీని అయితే తయారు చేసి పెట్టండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనం పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా బెల్లంలో అన్నీ మిక్స్ చేసేసుకొని దాన్ని వేసి ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు. ఇవి నెల రోజుల పాటు ఇలాగే సాఫ్ట్గా, మెత్తగా, ఫ్రెష్గా ఉంటాయి. సో మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదా 15 డేస్కి ఒకసారి ఈ రెసిపీని తయారు చేసి పెట్టండి. మీకు నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.